Hello, welcome to Bunny Bubbly group. అందరు ఎలా ఉన్నారు? నేను మీ మానస ప్రియదర్శిని. ఇక్కడ చూస్తున్నారా ఒక దేవాలయాన్ని? అందరూ చూస్తున్నారా? అక్కడ ఉన్నటువంటి ఒక అమ్మవారిని కూడా చూస్తున్నారా? లోపలికి ఫోన్స్ not allowed కాబట్టి బయట నుంచే మీకు అమ్మవారి దర్శనం చేపిస్తున్నానండి. మరి ఈ అమ్మవారు ఎక్కడ ఉంది, ఏంటి ఆ యొక్క విశేషాలన్నీ కూడా, మరి మేము ఎక్కడికి వెళ్ళాము అనేది ప్రతి ఒక్కటి కూడా మీకు షేర్ చేస్తూ ఈరోజు ఇంకొక సరికొత్త వీడియోతోటి వచ్చేసాను. మరి నేను సరికొత్త వీడియోతో ముందుకు రాగానే మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోకి మీరు చేయాల్సిన పని ఏంటి? ముందుగా లైక్ చేసేయండి. అలాగే వీడియో మొత్తం చూసిన తర్వాత ఎలా ఉందో చెప్పండి. బాగుంటే బాగుందని చెప్పండి, లేకుంటే బాగాలేదని కూడా చెప్పొచ్చు, కామెంట్ చేయొచ్చు నాకు. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా నా యొక్క వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. అంతేకాకుండా మీరు ఈ వీడియో చూడగానే అలాగే ఫోన్ పెట్టేయకుండా ఇంకా ఎవరికైనా ఒక్కరికైనా సరే షేర్ చేసేయండి ఈ వీడియోని, ఓకేనా? అప్పుడు నాకు చాలా చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. మరి నాకైతే ఇలా ఎవరైతే like, share, subscribe and comment చేసిన వాళ్ళైతే ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఆ అమ్మవారి యొక్క కృప దక్కాలని నేను మనసారా కోరుకుంటున్నాను. మరి ఇంకేంటి ఆలస్యం, మరి మా వారు కొబ్బరికాయ కొట్టేస్తున్నారు. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? చలో. ఇక్కడ చూస్తున్నటువంటి దేవాలయము కాళీ మందిర్, ఆరమైసమ్మ టెంపుల్ అని కూడా అంటారు. మరి ఇది ఎక్కడుందో తెలుసా? హైదరాబాద్లో మెహందీపట్నానికి వెళ్తున్నప్పుడు మనము మెహందీపట్నం నుంచి చిలుకూరు బస్సులు ఎక్కేటప్పుడు, అంటే శంకర్పల్లి, చిలుకూరు ఇలాంటి బస్సెస్ ఎక్కేటప్పుడు ఆ దారి మధ్య మార్గంలో మధ్యలో ఉంటుందండి ఈ ఆరమైసమ్మ టెంపుల్. దీన్ని కాళీ మందిర్ అని కూడా అంటారనమాట. అయితే ఒకరోజు హాలిడే వచ్చింది కదా అని చెప్పేసి మేము అందరం కూడా అలా కాళీ మందిర్ చూసొద్దాం, చాలా రోజులు అయిపోయిందని చెప్పేసి వెళ్ళానమాట. యాక్చువల్ అయితే నాకు ఒక ఐదారేళ్ళ కిందట మొక్కుండే అండి, అమ్మవారిని దర్శించుకోవాలని చెప్పేసి నేను ఒక మొక్కు మొక్కుకున్నాను. కానీ అది ఇప్పుడు ఇన్నేళ్ళ తర్వాత, అంటే ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ తర్వాత ఆ యొక్క అంటే అమ్మవారిని దర్శించుకోవడానికి నాకు వీలైందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎన్నిసార్లు వెళ్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. ఎంతైనా కానీ మనం అనుకోవడం కాదు, ఆ అమ్మవారే మనల్ని రప్పించుకోవాలి అంటారు కాబట్టి. సో ఆ టైం వచ్చేసింది, అమ్మవారు మమ్మల్ని రప్పించుకుంది. మేము కూడా అమ్మవారి దర్శనానికై ఈ యొక్క టెంపుల్కి రావడం అనేది జరిగిందనమాట. చూశారు కదా ఎంట్రీలోనే అలా ఎంత పొడువుగా ఉంది చూడండి. అంటే ఆ అమ్మవారి రోజులు ఉన్న టైంలో మాత్రం చాలా అంటే అంత పెద్ద లైన్ ఉంటుందన్నమాట. సో మా గుడ్లకి ఏంటంటే మేము వెళ్ళినప్పుడు పబ్లిక్ నార్మల్గా ఉండడం వల్ల మాకు తొందరగా దర్శన భాగ్యం అనేది కలిగిందండి. మా వారు చూస్తున్నారు కదా, కొబ్బరికాయ కొడుతున్నారు మా వారు. అది అక్కడే దారి మార్గ మార్గ మధ్యంలోనే కొబ్బరికాయ కొట్టే ప్లేస్ అనమాట. అయితే మా ఫ్యామిలీ ప్లస్ మా ఆడపడుచు వాళ్ళ ఫ్యామిలీ కలిసి ఆ రోజు యాక్చువల్ అయితే ఈ వీడియో నేను చెప్పాలంటే చాలా అంటే తీసిన తర్వాత ఒక టూ మంత్స్కి ఇది వీడియో అనేది ఎడిట్ చేయడం అనేది జరుగుతుందండి. ఎందుకంటే మేము ఇది ఎప్పుడు వెళ్ళామంటే ట్వంటీ ఫిఫ్త్ డిసెంబర్కి వెళ్ళాము. అంటే క్రిస్మస్ రోజు హాలిడే రోజు మేము అలా టెంపుల్కి వెళ్ళేసి వద్దామని చెప్పేసి వెళ్ళిన రోజు అనమాట. ఆ రోజు వెళ్ళినటువంటి ఈ యొక్క వీడియోని నేను కొంచెం కొన్ని అనివార్య కారణాల వల్ల, కొంచెం నాకు హెల్త్ ఇష్యూస్ వల్ల సో నేను ఈ వీడియోని అనేది లేటుగా ఎడిట్ చేయడం అనేది, అప్లోడ్ చేయడం అనేది జరిగిందనమాట. చూస్తున్నారు కదా లోపల ఎంత బాగుందో ఎంట్రీ. ఇక్కడ చూడండి శంకరుడు ఎంత బాగున్నాడు చూసారా. గర్భగుడిలో ఉన్నటువంటి అమ్మవారిని అక్కడ ఫోటోషూట్ కానీ కెమెరా షూట్ కానీ చేయొద్దని చెప్పేసి అక్కడ బోర్డు పెట్టడం వల్ల నేను తీయడం తీయలేదండి. ఇక్కడ ఉన్నటువంటి కాళికామాత అంటే బయట అనమాట, కాళికామాత యొక్క విగ్రహం చూడండి ఎంత బాగుందో కదా, అసలు నాకు చాలా నచ్చేసింది. అక్కడ మేము కొన్ని ఫొటోస్ దిగినాం కూడా అమ్మవారి దగ్గర. మామూలుగా అయితే ఈ యొక్క టెంపుల్ కూడా కాళీ మందిర్ అని అంటారు కదా. సో అక్కడ మేము ఆ కాళికామాత అమ్మవారి దగ్గర మేము అలా ఫొటోస్ దిగడం కూడా జరిగిందనమాట. మరి ఈ యొక్క వీడియో ఎలా ఉంది చెప్పండి. మరి ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారిని చూసారు కదా, మంచిగా దర్శనం చేసుకోండి. మీకు ఏమైనా కోరికలు ఉంటే మొక్కుకోండి. అలాగే నా యొక్క వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా చేసిన వాళ్ళందరికీ కూడా, నా యొక్క వీడియో చూసి చేసిన వాళ్ళందరికీ కూడా ఆ అమ్మ ఆ యొక్క అమ్మవారి యొక్క కృప అందరికీ కలగాలని నేను కోరుకుంటున్నాను.